హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ అర్జున్ స్టార్స్ అనమాట. ఇవి చిన్నపిల్లలు ఇంతోటి మనము బొమ్మలు కానీ లేకపోతే సైకిల్స్ ఏవైనా మనము ఇంతోటి చేసుకోవచ్చును. చిన్నపిల్లలు ఇది యూజ్ చేసేటప్పుడు ఇది వాళ్ళ నాలెడ్జీ పెరుగుతుంది. అందు గురించి నేను కూడా ఇది చేశాను. మా అబ్బాయి ఇట్లా తయారు చేశారు. అందు గురించి ఎట్లా అయినా పిల్లలకి మనం ముందర నేర్పించాలి, తర్వాత వాళ్ళు అలాగ చేయించాలి వాళ్ళ చేత. ఎందుకంటే వాళ్ళ మైండ్ పవర్ కూడా పెరుగుతుంది. అందుగురించే ఇది నేను తెప్పించడం జరిగింది. నెక్స్ట్ 3-4 టైప్స్కి నేను తెప్పించాను. మా అబ్బాయి ఇప్పుడు LKG. ఇవి అమెజాన్ నుంచి నేను తెప్పించాను. 200 220 రూపీస్ ఎంత పడ్డాయి, తక్కువేనండి. మీరు కూడా ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు తెప్పించుకుని ఇట్లా మనము చేయవచ్చును. ఇవి కూడా మంచి మంచి 1 అని 2 అని ఇట్లాంటివన్నీ కూడాను మనము ఇది వీటి ద్వారా మనం ఏంటంటే మంచిగా తయారు చేయవచ్చును. పిల్లలకి కూడా నేర్పాలి. ఫస్ట్ మనం వాళ్ళకి చేసి చూపించాలి, నెక్స్ట్ వాళ్ళు వాటికి చేస్తారు. చూడండి, ఇలాగ బొంగరాలు కూడా తిప్పుకోవచ్చును. పిల్లలకి ఏంటంటే చూడండి ఎంత నీట్గా అంటే ఉంటాయి. ఇవి అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో అన్నింటిలో ఎలిజిబిలిటీ ఉన్నాయి, కానీ అమెజాన్లో తక్కువ పడ్డాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి, గూగుల్లో. ఇవి ఏంటంటే ఇందులో 3-4 రకాలు ఉన్నాయండి. అవి కొంటే ఇవే బెస్ట్ అనిపించేవి. ఏంటంటే ఇటుకు ఒకటి లింక్ ఉంటాయి. అదే ఇంక వేరేవి అనుకోండి, అవి అల్యూమినియం అని ఇవన్నీ అవి వేస్ట్ అండి. ఎక్కువ రేటు, నెక్స్ట్ తక్కువ ప్లస్ తక్కువ ఇస్తున్నారు. అందు గురించి ఇవి తెప్పించాను. నెక్స్ట్ ABCDలు అండి. ఈ పిల్లలు ఏంటంటే ఇవి చూపించగానే ఎందులో ఏ ఊళ్ళో అవి పెట్టడానికి చాలా బాగున్నాయి. మేమైతే తెప్పించింది కూడా మా అబ్బాయి పెడతాడు. దీనివల్ల మనకి పిల్లలకి నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఒక 4-5 టైమ్స్ చూసారనుకోండి, ఆటోమేటిక్గా వాడే ఏంటి ఏదని, ఏ ఏదండి, బి ఏదండి, సి ఏదండి అట్లాగా వరుసగా పెట్టేస్తాడు అనమాట. నెక్స్ట్ మళ్ళీ తర్వాత వాళ్ళకి అడిగినప్పుడు కూడాను చెప్తున్నారు, పర్వాలేదు. ఇది కూడా అండి ABCDలు 1 2 2 కూడా నేను తెప్పించాను. ఎవరికైనా చిన్నపిల్లలు ఉంటే తెప్పించవచ్చు. Okay, thank.